Welcome back to Paddu Express. మా ప్లూటోతో మా వాడు ఆడుకుంటున్నాడు చూడండి, మా చెల్లెలు వాళ్ళ అబ్బాయి బొమ్మ. పాపం తనకు చాలా ఇష్టమైన బొమ్మ. ఇలాంటి బొమ్మలు అంటే మా ప్లూటోకి చాలా ఇష్టం. ఎందుకంటే ఊరికే కొరికి కొరికి పడేస్తూ ఉండే, సాఫ్ట్గా ఉంటుంది కదా, సాఫ్ట్ ఐస్. చూడండి, అది అందుకోవటానికి వాడు పైన పెట్టాడు. అది అందుకోవడానికి ఎంత ట్రై చేస్తుంది చూడండి. ఆ బొమ్మ కావాలని వాడు కావాలని దాన్ని పీకుతుంది, పీకి చింపేస్తుంది అనమాట. అది సాఫ్ట్ ఐస్ కదా, దానికి నోటికి చాలా బాగా మెత్తగా ఉంటుంది కదా చాలా. అది చూడండి చూడండి, అది పట్టుకోవాలి, లాగేసేయాలని చూడండి ఎంత ట్రై చేస్తుందో. ఆహా, పై పైకి పై పైకి వెళ్ళి తీసుకోవడానికి ట్రై చేస్తుంది చూడండి. వాడు కొంచెం కొంచెం కిందగా తీస్తున్నాడు చూడండి. కొంచెం తీస్తుంటే ఇంకా ఇంకా అందుకుందామని అదిగో పై పైకి పై పైకి పోతుంది. నాది బొమ్మ నాది బొమ్మ అని చెప్పి తన బొమ్మ తనకు కావాలని అదిగో ఇంక వదిలేశాడు. వదిలేసేస్తే తీసుకెళ్ళి అదిగో కూర్చొని ఈయన అలా దాన్ని అలా కొరికేస్తా అంటే మెత్తగా ఉండేసరికి అది ఏంటో చక్కగా నోటికి మెత్త మెత్తగా అలా తగులుతూ ఉంటే ఏంటో ఇగో చూడండి, మళ్ళీ లాక్కోవాలని ట్రై చేస్తున్నాడు, ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు చూడండి. ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.